Hi, hello everyone, welcome back to Ajju's kitchen. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చేసాను మరో సరికొత్త వెరైటీతో. ఈరోజు స్వీట్ చేద్దాం. ఆ స్వీటే కొబ్బరితో లవ్స్ చేద్దాం. ఇవాళ కొబ్బరి లవ్స్ ఎలా చేయాలో చూపిస్తాను, నాతో పాటు. ఈ కొబ్బరి లవ్స్కి కావాల్సిన ఐటము షుగరు, యాలకలు, కొబ్బరి, అంతేనండి. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ముందు టెంకాయ పగలగొట్టుకుందాం. ఈ కొబ్బరిని బయట తీసుకుందాం. తీసుకున్న కొబ్బరిని తురుముకుందాం ఇట్లాగా సన్నగా. ఇలా మొత్తం తురిమి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేద్దాం. 3 కప్పులు షుగర్ తీసుకుంటున్నాను అండి. దీంట్లో కొద్దిగా వాటర్ వేద్దాము. జస్ట్ కొంచెం వాటర్ అండి, సరిపోతుంది అది. ఈ లోపల యాలకలు దంచుకుందాం. ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుందాం, గ్రీసింగ్ చేసుకుందాం. ఇది కరుగుతా ఉందండి, ఇంకొంచెం కరగాలి. దీని పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇది కరిగిపోయింది. దీంట్లోకి ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి యాడ్ చేద్దాం. ఇప్పుడు యాడ్ చేద్దాం కొబ్బరి. దీంట్లోనే యాడ్ చేద్దాం చక్కెర వేసి నలుపుకున్న ఏలగలు దీంట్లోనే యాడ్ చేసేద్దామండి. ఇప్పుడు మొత్తం కలిసేలా కలిపేసుకుందాం.
ఈ కొబ్బరి పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందాక మనం గ్రీస్ చేసుకున్న నెయ్యి ప్లేట్ ఉంది కదా, దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇందులో షిఫ్ట్ చేసేసానండి ఇది. ఈ కొబ్బరి లవ్స్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇది చల్లారంటే టైం పడుతుంది, సో ముందు టేస్ట్ చేస్తాం, తర్వాత చల్లార పెట్టుకుంటాను. సూపర్ అండి, అదిరిపోయింది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి యూజ్ చేయండి, ఎండు కొబ్బరి యూజ్ చేయొద్దు. పచ్చి కొబ్బరిలో ఆ పాలు రిలీజ్ అవుతుంటాయి కదా నమిలేటప్పుడు, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కానీ. ఇంతటితో ఈరోజు ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపు మరో సరికొత్త వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు.